Hello అండి, నమస్తే. Welcome back to my channel Sri Veerohima's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ chikkudukayafry అండి. మరీ డ్రైగా కాకుండా ఇలా పచ్చి ఉల్లికారంతో చేస్తే మీరు రైస్లో మిక్స్ చేసుకొని తినడానికైనా లేదా చపాతీలో తినడానికైనా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా chikkudukaya పచ్చి ఉల్లికారం fry కోసం చిక్కుడుకాయలను తీసుకోవాలి. ఇక్కడ నేను పైన ఒక సన్న లేయర్ ఉంటుంది కదండి, అవి కూడా తీసేసి శుభ్రంగా మధ్య భాగానికి తుంచుకొని లోపల ఏమైనా పురుగులు కానీ పుచ్చు కానీ ఉంటాయి కదా, అవన్నీ లేకుండా చూసుకున్న చిక్కుడుకాయల్ని మాత్రం తీసుకొని ఇలా మధ్యకి తుంచేసి శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఇలా వాష్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని లోపల మనకి విత్తనాలు కూడా ఉంటాయి కదండి, అవి కూడా వేసేసి ఇలా కొంచెం సాల్ట్, పసుపు వేసి టోటల్గా మిక్స్ చేసేసుకున్నాక వీటిలో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి కొంచెం మనకి ఈ చిక్కుడుకాయలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. మీరు ముందుగా బాయిల్ చేసుకునేటట్టయితే ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాయిల్ చేసుకొని మొత్తం వాటర్ తీసేసి వాటిని ఇలా ఫ్రై చేసుకోండి. నేను తీసుకున్న చిక్కుడుకాయలు చాలా లేతవండి, సో త్వరగానే కుక్ అయిపోతాయి కాబట్టి నేను చిన్న మంట మీద పెట్టి మెల్లగా నిదానంగా కుక్ చేస్తున్నాను. దానివల్ల ఏంటంటే చిక్కుడుకాయలో ఉండే పోషకాలు అనేవి పోకుండా ఉంటాయండి. మనం ముందుగా వాటర్లో వేసి బాయిల్ చేయడం వల్ల వీటిలో ఉండే వైటమిన్స్, మినరల్స్ వాటర్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇలా మనం మూత పెట్టి నిదానంగా సిమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల అవి సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఏ మాత్రం కూడా మాడిపోయే ఛాన్స్ కూడా ఉండదు. అదే హైలో పెట్టేస్తే మళ్ళీ మాడిపోతుంది కాబట్టి ఇలా సిమ్లో పెట్టుకొని నిదానంగా ఈ చిక్కుడుకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెగ్యులర్గా చిక్కుడుకాయని పోపు పెట్టి ఫ్రై చేసుకోకుండా ఒకసారి ఈ పచ్చి ఉల్లికారంతో చేసే ఈ ఫ్రైని కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఆనియన్ని చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసి కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో నేను తీసుకున్న పచ్చిమిర్చి కారం చాలా తక్కువ ఉండే మిర్చి అండి. సో మీకు చాయిస్ ప్రకారం మీరు ఎంత కారాన్ని తింటారో దాని ప్రకారం వేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న పచ్చి ఉల్లికారాన్ని సాఫ్ట్గా మగ్గిన చిక్కుడుకాయల్లో ఈ ఉల్లికారాన్ని అలానే ఒక స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర పొడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తక్కువ క్వాంటిటీ మసాలాలు మనం బరకగా రుబ్బాలి అని అనుకున్నప్పుడు మనం వేసే జీలకర్ర కానివ్వండి, ధనియాలు చాలా తక్కువ మోతాదులో వేయడం వల్ల అవి మనకి నలగవన్నమాట. ఫ్రైలో కూడా మనకి తెలుస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా పౌడర్ వేసుకోవడం బెటర్ అండి. లేదు అంటే మీరు ధనియాలు అవాయిడ్ చేసి ఈ పచ్చి ఉల్లికారంలో ఓన్లీ జీలకర్ర మాత్రం వేసి కచ్చపచ్చగా బ్లెండ్ చేసినా పర్వాలేదు. అలా అయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ కారాన్ని వేస్తున్నానండి. నేను యాడ్ చేసిన పచ్చిమిర్చి అంత కారంగా ఉండవు, కానీ మీకు ఓకే అనుకుంటే పచ్చిమిర్చి కారం మీకు సరిపోతుంది అని అనుకుంటే అక్కడితో ఆపేయచ్చండి. లేకపోతే కొంచెం కారాన్ని కూడా మీరు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్పైసీగా కావాలి అని అనుకుంటే కొంచెం కారాన్ని కూడా మీరు ఎక్కువ వేసుకోవచ్చు. నేను జస్ట్ వన్ స్పూన్ మాత్రమే వేసాను. ఇలా వేసిన తర్వాత మొత్తంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మనం వేసిన ఉల్లికారం కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేసి ఇలా చూసుకుంటూ మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం వేసే ఉల్లికారం అనేది మంచి రెడిష్ కలర్లోకి మారిపోయి బాగా ఫ్రై అవుతుందండి. అప్పటి వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మీరు అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. మరి ఇది మనకి డ్రై ఫామ్లో లేదు కాబట్టి మీకు అన్నంలో మిక్స్ చేసుకోవడానికి, చపాతీలో మీరు సర్వ్ చేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది, బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మనకి సీజనల్గానే కనిపిస్తూ ఉంటాయి. అందులో చిక్కుడుకాయలు కూడా ఒకటండి. సో అలా సీజనల్గా దొరికే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మన డైట్లో తప్పకుండా ఇంక్లూడ్ చేసుకోవాలి. అందులోనూ చిక్కుడుకాయలు అత్యధికంగా ప్రోటీన్స్ అలానే ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. డెఫినెట్గా ఒకసారి ఈ పద్ధతిలో చేయండి, టేస్ట్ పరంగా కూడా మీకు చాలా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలానే షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, thanks for watching.